मंगल भवन अमंगल हारी, द्रवहु दशरथ अचर बिहारी। सीता
ఇది మన స్వామికి ఇస్తున్నటువంటి మొట్టమొదటి హారతి. అందరూ దూరం నుండి.
అయోధ్యవాసీ ఆపద్బాంధవ కౌసల్యాత్మజ రామ్ రామ్ జయ జయ రామ్ జయ జయ సీతారాం.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. లక్ష్మీరాష్ట్రస్య చేతయా మాసగం శ్రియామసే.
మధుష్యామి మధుష్యామి మధుదే దేవేభ్యో వాచముద్యాపం.
रामचरित अति पावन, मधुर सरस अरुवती मन भावन। पुनि पुनि कितने हो सुने सुनाए, यह के व्यास बुझत न बुझाए। मंगल भवन अमंगल हारी, द्रवहु दशरथ अचर बिहारी।
మెదక్ జిల్లా రామాయంపేట మండలం ధర్మారంలోని రామాలయంలో శ్రీరామనవమికి ఏర్పాట్లు చేస్తున్నారు గ్రామస్తులు. అయోధ్య రామాలయం స్ఫూర్తితో రఘుపతి గుట్టపై నిర్మించిన ఈ ఆలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేసి నవమి నాడు సీతారాముల కళ్యాణం నిర్వహించనున్నారు. యాభై ఏళ్లుగా జాతర జరుపుతున్న ఈ ప్రాంతంలో ఇటీవలే రామాలయం నిర్మించారు. ఏడాది కాలంలోనే నిర్మాణం పూర్తి చేశారు.
ఉద్యమంలాగా ఈ జాతర ప్లస్ ఈ గుడి విశిష్టత గురించి ప్రతి సంవత్సరం ఒక జాతర జరుగుతుంది. దానికి ఎంతో ఎన్నో రోజుల నుంచి ఎంతో మంది కృషి చేశారు. అది నిజం అవడానికి యాభై సంవత్సరాలు పడ్డది. దాంట్లో మాకు ఇప్పుడు ఈ ఈ కార్యక్రమాన్ని నిజం చేయడానికి ఈ ప్రతిష్టా కార్యక్రమం పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలందరూ కూడా అదృష్టవంతులు. దాంట్లో నేను భాగస్వామిని అయ్యాను. నేను పుట్టిన ఊర్లో నేను ఈ కార్యక్రమం చేయడంలో నా జీవితం కూడా ధన్యమైంది అనుకుంటున్నాను. ఇదంతా కూడా ఆ రాముని దయగా భావిస్తున్నాను. యాభై సంవత్సరాల క్రితం అప్పటి గ్రామ పెద్దలు అయినటువంటి దీంట్లో మా నాన్నగారు కూడా ఒకరు, లచ్చిరెడ్డి గారు, భూమిరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, కృతనాయ్య గారు, మా నాన్నగారు అయిన విఠాల రామశర్మ గారు, వీళ్ళందరికీ కూడా కలిసి అప్పుడు నలభై ఐదు సంవత్సరాల క్రితం ఇది మరుగున పడేటువంటి ఈ దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి అప్పుడు జాతరని స్టార్ట్ చేశారు. గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మిగతా తర్వాత వచ్చిన తరాలు కూడా దీన్ని నిలబట్టి నడిపించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, దీనికి ఒక రూపులు దాల్చాలి, దీనికి ఒక గుడి కట్టాలని చెప్పండి గ్రామస్తులు నడుం కట్టి దీన్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ప్రతిష్టాప కార్యక్రమం చేస్తూ ఈ దేవుణ్ణి ఒకటి ప్రతిష్ఠించి ఈ రామజన్మభూమి కార్యక్రమం ఎప్పుడైతే ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా ఇక్కడ కూడా మేము ప్రతిష్ఠించుకోవడం అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఈ ప్రాంతవాసులకు బలమైన సంకల్పము ఒక సంవత్సరాల కాలము క్రితము ఏర్పడింది. అందుకు బలమైన పునాది నలభై ఐదు సంవత్సరాల క్రితము సుమారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో ఆనాటి గ్రామ పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఆనాటి కాలంలో ఉన్నటువంటి పెద్దలు ప్రముఖులందరూ కూడా సంకల్పించినటువంటి రామ కళ్యాణ ఉత్సవాన్ని పురస్కరించుకొని సుమారు నలభై ఐదేళ్లు నిరాటంకంగా జరిపిన సమయాన ఈ ధర్మారం క్షేత్రములో ఈ క్షేత్రానికి ఈశాన్య భాగములో వెలసినటువంటి రఘుపతి క్షేత్రము, ఇది స్వయంభూ క్షేత్రము గనుక ఈ ప్రాంతము మీద కూడా రామశిల పక్కనే రాముడి యొక్క మూర్తిని ప్రతిష్ఠించాలి అనేటువంటి విషయం గ్రామ పెద్దలకు కలిగిన మరుక్షణంలో మరి ఆనాటి పెద్దలకు వారసులుగా ఉన్నటువంటి వాళ్ళందరి ఆలోచన మేరకు ఈ ప్రతిష్టాపన కార్యక్రమం మూడు రోజులు త్ర్యాహ్నిక విధానంగా సవైదికంగా జరిపించబడుతుంది.